సంరక్షణ బాధ్యతను బాగా తీసుకుంటారని మేము కూడా ఇలాంటి క్లాస్ వినేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ గారికి కూడా. ఈ ఎప్పుడు పంచిపెడితే అక్కడ ముక్కి అక్కడ పాడేసి తొక్కెళ్ళిపోతారు. కానీ ఈ సార్ గారు ఈ చిత్రం ద్వారా భారతదేశంలో అమ్మాయిలకి రక్షణ కవచంగా ఉపయోగపడేటట్టుగా ఎన్నుకోవడం అనే కాన్సెప్ట్ చాలా నచ్చింది నాకు. ఈ కాన్సెప్ట్ ఇక్కడితో ఆగకుండా ముందు ముందు ఈ ఫౌండేషన్ వాళ్ళు వెళ్తూ ఇలాంటి గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, ఇంకా ఇప్పుడు బెంగళూరు, హైదరాబాద్ అంటే టీవీలో, సెల్లులో చూసి తెలుసుకుంటారు. కానీ ఇటువంటి పిల్లలకి ఇలాంటి ప్రోగ్రాముల ద్వారా నిర్వహించడం ద్వారా చక్కగా తెలుసుకుంటారని, మేము కూడా మళ్ళీ ఫర్దర్లో స్త్రీలమై ఉండి మా రక్షణ చూసుకుంటూ పిల్లల రక్షణ కూడా చూసుకునేటువంటి ఈ మంచి పాయింట్స్ను ఫర్దర్లో ముందుకు తీసుకెళ్తామని మా తోటి మిత్రులకు, స్నేహితులకి, పక్కన ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తామని ఇంతటి మంచి కార్యక్రమం మాకు అందించినందుకు మా పాఠశాల తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ గారికి. చాలా సంతోషం సార్. So many thanks.
మనకెందుకులే అనేటువంటి సమాజంలో ఉన్నాం. అలాంటిది ఈ మాట విని meo గారు ఈ కార్యక్రమానికి రావడం చాలా ముదావహం, ప్రశంసనీయం, చాలా సంతోషం అండి.
ఈనాటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు సార్ బృందానికి వందనాలు. మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి నా యొక్క నమస్సుమాంజలు, పత్రికా మిత్రులకు కూడా వందనాలు. మరి జీవితం, జీవనం. జీవితం అంటే ఏమి? మన లైఫ్, మనం. జీవనం అంటే బ్రతకడం. మనం ఎలా బతకాలి ఈ సమాజంలో? ఇప్పుడు ఒక వ్యక్తి పడవలో పోతున్నాడు. పడవలో పోతున్నాడు ఒక వ్యక్తి. పోతూ ఉంటే పడవ నడుపుతున్నాడు ఒక ఆయన, పడవలో కూర్చున్నాడు. ఆయన అన్నాడు పడవ నడిపే ఆయనతో, "ఏమయ్యా, నువ్వు ఏం చదువుకున్నావు?" అంటే, "నేను ఏం చదువుకోలేదయ్యా" అన్నాడు. "సరే, నీకు రామాయణం తెలుసా?" అన్నాడు. "తెలియదయ్యా" అన్నాడు. పావు జీవితం వేస్ట్ అయింది అన్నాడు. "భాగవతం తెలుసా?" అంటే, "లేదన్నాడు. నాకు అర్ధ జీవితం అయిపోయిందిరా అన్నాడు. తర్వాత అంతలోపల ఉప్పెన వచ్చింది. ఆ పడవ నడిపేవాడు ఇతనితో అన్నాడు, "అయ్యా, అయ్యా, మీకు ఈత వచ్చా?" అన్నాడు. "రాదు" అంటే, "నీది పూర్తి జీవితం అయిపోయేటట్లుంది స్వామి" అన్నాడు. ఎందుకు అంటే, ఇప్పుడు ఉప్పెన వస్తూ ఉంది, ఈత రాకుంటే అందులో మునిగిపోతాము, నాకైతే ఈత వస్తుందని ఒడ్డు చేరుకున్నాడు. సో ఈ కథలో మనం ఏం తెలుసుకున్నాం?
మన జీవితము మన జీవనం అంటే ఎలా బతకాలి అనడానికి లైఫ్ స్కిల్స్ అనేవి చాలా అవసరం. అమ్మాయిలకి మరి చక్కగా స్వామి ఆహాభావాలతో చక్కగా ఇన్వాల్వ్ అయిపోయి బాగా చక్కగా చెప్పినారు. మరి దీన్ని మీరు బాగా ఈ 10 స్కిల్స్ని బాగా గుర్తుపెట్టుకుని వాటిని మీరు బాగా అప్లై చేసుకుని జీవితంలో బాగా ఎదగాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం కల్పించినటువంటి మరి మన మిత్ర బృందం PRT వల్ల దీన్ని స్పాన్సర్ చేసినటువంటి ఉపాధ్యాయుల సంఘం వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి నన్ను పిలిచినందుకు ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరి PRT బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
ఇంకా రెండు. సార్, సార్, ఉండండి, ఉండండి సార్, సార్.